Hello taste buddies, welcome to CHETHI RUCHULU KITCHEN. ఈరోజు వీడియోలో నేను ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. రాయలసీమ తెలంగాణలో ఈ ఉగ్గానికి ప్రత్యేక స్థానం ఉంది. ఉగ్గాని అంటే తెలుగువారిలో ప్రతి ఇంటి మనసుకు దగ్గరైన టిఫిన్. బొరుగులతో చేసే ఈ వంటకం ఎంత సింపుల్గా ఉంటుందో అంతే రుచికరంగా కూడా ఉంటుంది. మృదువైన టెక్స్చర్, పులుపు, కారం, పొడి కలిసిన రుచి ప్రతి గింజలో కమ్మదనం నిండిపోతుంది. ప్రత్యేకంగా ఉదయం పిల్లల బ్రేక్ఫాస్ట్కి అయితే అద్భుతం. ఇంకా వేడిగా గిన్నెలో వడ్డించి పక్కనే మిరపకాయ బజ్జీ లేదా ఉల్లిపాయ పచ్చడి పెట్టుకుంటే రుచిని వర్ణించడానికి మాటలు సరిపోవు. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో మంచినీరు తీసుకుందాము. ఈ గిన్నెలో 2 ప్యాకెట్ల బొరుగులు వేస్తున్నాను. ఇలాగా కొంచెం కొంచెంగా బొరుగులు వేసుకొని మంచినీటిలో కడిగి ఒక నిమిషం ఉంచాలి. మరీ మెత్తగా బొరుగులు అవ్వకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఒక నిమిషం అదే నీటిలో ఉంచి తర్వాత ఈ విధంగా పిండుకొని పక్కా పెట్టుకోవాలి. ఈ విధంగా 2 ప్యాకెట్ల బొరుగుల్ని పక్కా పెట్టుకోవాలి. నీరు ఎక్కువ లేకుండా పిండుకోవాలి. గట్టిగా పిండి పక్కా పెట్టుకోవాలి. చూసారు కదా, బొరుగులు పొడి పొడిగా ఉన్నాయి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుందాము. నేను 5 నుంచి 10 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి. అలాగే ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేస్తున్నాను. ఇప్పుడు మినప్పప్పు వేసుకుందాము, 3 స్పూన్లు. ఈ రెసిపీకి పప్పులు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే పచ్చెనగపప్పు 2 స్పూన్లు వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా వేగేలాగా కలుపుకుందాము. ఈ విధంగా వేగేలాగా కలుపుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను. ఇవి కూడా వేగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. 2 రెబ్బల కరివేపాకు వేసుకుందాము. 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే 2 టమాటోల్ని చిన్న ముక్కలుగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు హాఫ్ స్పూను వేద్దాము. అలాగే పసుపు ఒక హాఫ్ స్పూను వేద్దాము. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇవంతా మగ్గే వరకు చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ మెత్తగా అయిపోవాలి. టమోటాలు ఉడకాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ముందుగా మనము కడిగి పక్కన పెట్టుకున్న బొరుగుల మిశ్రమాన్ని వేసేద్దాము. ఈ బొరుగుల మిశ్రమాన్ని మొత్తం అంతా వేసిన తర్వాత చక్కగా గ్రేవీ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇట్లాంటి రెసిపీస్ కోసము మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అడుగు మాడకుండా ఉంటుంది. ఈ మిశ్రమంలో ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పప్పుల పొడిని వేద్దాము. పప్పుల పొడి అంటే పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, తర్వాత ఒక ఎండుమిర్చి కలిపి మిక్సీ వేసి వేస్తున్నాను.
సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాము. తర్వాత సగం నిమ్మదబ్బని పిండుకుందాము. మీరు లాస్ట్లో ఉప్పు కారాలన్నీ సరిపోయినా లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీరతోటి గార్నిష్ చేస్తున్నాను. అంతేనండి, ఉగ్గాని రెడీ అయిపోయినట్లే. డిష్ అవుట్ చేసుకుందాము. పులుపు, ఉప్పు, కారము, పప్పుల పొడి యొక్క కమ్మదనము అన్నీ కలగలిపి ఉంటాయి ఈ ఉగ్గానీలో. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇందులోకి వాడిన పప్పుల పొడి ఓన్లీ కూరలకు మాత్రమే వాడతాము. మనం అన్నంలో కలుపుకొని తినే పప్పుల పొడి యొక్క రెసిపీ నేను షార్ట్గా పెట్టాను, చూడండి. ఉదయాన్నే పిల్లలకి ఏం బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పెట్టాలా అని గాబరా పడిపోవాల్సిన అవసరం లేదు. ఈ ఉగ్గానీని ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి వండి పెట్టండి. అలాగే కారం, ఉప్పు మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసము నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.